మామిడికాయ తురుము, కప్పు బెల్లం. ఇది కప్పున్నర ఉంటుందండి. ఈ కప్పుతోటి కప్పున్నర ఉంటుంది మిశ్రమం. మీకు పులుసు పెట్టలేదు, కప్పున్నర ఖచ్చితంగా ఉంటుంది. కప్పున్నర దానికి కప్పు బెల్లం వేస్తున్నా. కొంచెం షుగర్ వేస్తున్నా, లైట్గా వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. లైట్గా సాల్ట్ వేస్తున్నా. ముందుగా ఇది కలుపుకొని వేడి చేసుకుందామండి.
ఇందులో ఏమీ లేదు ఫ్రెండ్స్, ఉట్టి సాల్ట్ ఒకటి వేసాను. ఇవి చపాతీలకు కూడా పెట్టుకొని తినొచ్చండి. చపాతీలకి బ్రెడ్లకు పెట్టుకొని తినొచ్చండి. జామ్ లాగా రాసుకొని తినొచ్చు. చిన్నపిల్లలైనా తినొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా జిగురు రావాలండి, ఇంకా కొంచెం పాకం రావాలి. అప్పుడు స్వీటు రెడీ అయినట్టండి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంది. మొన్న 4 రోజులు కొంచెం పర్సనల్ పని మీద జర నోరంతా బొంగుపోయింది ఫ్రెండ్స్. వీడియోలు కూడా కొన్ని పెట్టలేదు నేను, కొన్ని పరిస్థితుల వల్ల పెట్టలేదు ఫ్రెండ్స్. ఇక నుంచి డైలీ మీకు వీడియోలు పంపిస్తానండి, వస్తాయి ఫ్రెండ్స్. నేను వీడియోలు పెట్టిన కాంచి ఎన్నడూ గ్యాప్ రాలేదు ఫ్రెండ్స్. తప్పనిసరిగా గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక నుంచి డైలీ పెడతానండి. చూడండి, ఇలా రావాలి. ఇక ఇది పాకం. ఇది 5-6 నెలలైనా ఉంటుందండి. ఖచ్చితంగా 5 నెలలు తినొచ్చు స్టోర్ చేసుకొని. చూడండి, ఇలా రావాలి, అతుక్కపోవాలి ఇలా. అది ఇది సరైన పాకం అండి. మీరు కూడా ఇంట్లో తయారు చేయండి. పిల్లలకి తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి.
చిన్నపిల్లలైనా లేదు, ఎవరైనా తినొచ్చండి ఇది స్వీటు. ఇందులో నేనైతే ఏమీ యాడ్ చేయలేదు. సాల్ట్, బెల్లము, ఒక్క రవ్వ అంత చక్కెర వేసాను అంతే ఫ్రెండ్స్. ఇష్టం ఉంటే మొత్తం బెల్లం వేసుకోవచ్చు, లేకుంటే చక్కెరతో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరి ఇష్టం వాళ్ళేనండి. చూడండి, రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma. Thank you అండి.